VAJI channel మహిళా గర్జన కమిటీ సంయుక్తంగా నిర్వహించిన మహిళా గర్జన కార్యక్రమం విజయవంతమైంది. మహిళలపై జరుగుతున్న దాడులను ప్రతిఘటిస్తూ తమ నినాదాలతో మహిళా లోకం గర్జించింది. మహిళలపైన, బాలికలపైన జరుగుతున్న లైంగిక దాడులు, వేధింపుల సమస్య తీవ్రతను సమాజం గుర్తించాలి. దీనిని పరిష్కరించడానికి అర్థవంతమైన సంస్కరణలు అమలు చేయాలి. పరస్పర గౌరవం, న్యాయం వంటి అంశాలకు ప్రాధాన్యం ఇవ్వాలి. మహిళలకు రక్షణ కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. తక్కువ స్థాయిలో వారిపైనే ఇటువంటి అత్యాచారాలు జరిగేవి. ఇప్పుడు ఉన్నత స్థాయి మహిళలపై కూడా జరుగుతున్నాయి. వీటిని నివారించే బాధ్యత ప్రభుత్వాలది మాత్రమే కాదు, సమాజానిది కూడా. సాంస్కృతిక, సామాజిక వైఖరులు కూడా ఇలాంటి రుగ్మతులు పెరగడానికి కారణమవుతున్నాయి. ముఖ్యంగా ఆడవారిపై అత్యాచారాలు పెరగడానికి సమాజంలో విజృంభిస్తున్న పెడధోరణులే కారణం. లైంగికపరమైన హింసను నివారించేందుకు ఇటువంటి వైఖరులు అడ్డు వస్తున్నాయి. ఇటువంటి సంఘటనల గురించి పైకి చెప్పుకుంటే తమ పరువు పోతుందన్న భావన పోవాల్సిన అవసరం ఉంది. లైంగిక అత్యాచార సంఘటనలకు సంబంధించి న్యాయపరమైన చర్యలు విఫలం కావడం వల్ల కూడా ఇటువంటి సంఘటనలు పెరుగుతున్నాయి. సమాజంలో మహిళలను గౌరవించాలనే భావన కొరవటం కూడా ఇటువంటి సంఘటనలు పెరగడానికి కారణమవుతున్నాయి. లైంగిక దాడులు, హింసా సమస్యను ఒక సామాజిక సమస్యగా తీసుకుని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలి. సామాజిక పరమైన సమన్వయంతో ప్రజల విశ్వాసాన్ని పెంచాలి. చట్టానికి లోబడి జీవించే వారిలో విశ్వాసాన్ని పెంచాలి. లైంగిక హింసా సంఘటనలతో ప్రజల్లో భయానక పరిస్థితి ఏర్పడుతోంది. అభద్రతా భావం ఏర్పడుతోంది. స్వేచ్ఛగా సంచరించడానికి వీలుండదు. సామాజిక, ఆర్థిక కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వీలుండదు. చట్టాన్ని అమలు జరపవలసిన యంత్రాంగం ఉదాసీనంగా వ్యవహరిస్తోందని తెలియగానే ప్రజల్లో నిరాశ నిస్పృహలు వ్యాపిస్తాయి. ఇలాంటి సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం బహుముఖమైన చొరవ తీసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యమైనది లైంగిక దాడుల కేసుల సత్వర విచారణ జరగాలి. దోషులకు తగిన శిక్ష పడాలి. అలా చేసినప్పుడే చట్టమన్నా ప్రభుత్వమన్నా ప్రజల్లో భయం ఏర్పడుతుంది. చట్టాన్ని అమలు జరిపే యంత్రాంగానికి ఎప్పటికప్పుడు తగిన శిక్షణ ఇవ్వాలి. ప్రజలను జాగృతం చేయడానికి విస్తృతమైన ప్రచారాలను నిర్వహించాలి. ప్రజలకు చట్టపరమైన హక్కుల గురించి వివరించాలి. ఈ విషయంలో విద్యా సంస్థలు ప్రధాన పాత్ర వహించాలి. లింగ సమానత్వం అనేది విద్యా వ్యవస్థలోనే ఏర్పడాలి. బాలబాలికలు సమానమన్న భావన వారిలో కలిగించాలి. పౌర సమాజం కళ్ళు తెరవాలి, తన బాధ్యతను నిర్వహించాలి. లైంగిక హింసకు వ్యతిరేకంగా జరిగే ఉద్యమాలకు నైతిక మద్దతు ఇవ్వాలి. బాధితుల్లో విశ్వాసాన్ని పెంచాలి. చట్టాన్ని అమలు చేసే యంత్రాంగాలు పారదర్శకంగా, బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. బాధితుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. సమాజం తమ పక్షాన ఉందన్న విశ్వాసాన్ని కలిగించాలి. రెట్టింపు ఉత్సాహంగా మహిళలు హాజరైన ర్యాలీని తొలుత VAJI channel managing director Ganapathi Srinivasarao ప్రారంభించి మాట్లాడుతూ, మహిళలపై జరుగుతున్న లైంగిక దాడులను తీవ్రమైన సమస్యగా గుర్తించి సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం బహుముఖమైన చొరవ తీసుకోవాలన్నారు. లైంగిక దాడుల కేసులు సత్వర విచారణ జరగాలని, దోషులకు శీఘ్రంగా కఠిన శిక్షలు పడాలని, అలా చేసినప్పుడే చట్టమన్నా ప్రభుత్వమన్నా ప్రజల్లో భయం ఏర్పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ ఆర్టీఓ కీర్తి మాట్లాడుతూ మహిళా గర్జన వంటి కార్యక్రమాలను నిర్వహించిన వాజీ ఛానల్ కృషి అభినందనీయమని పేర్కొన్నారు.
ఏ రోజైతే మహిళ ధైర్యంగా మాట్లాడగలుగుతుందో ఆ రోజే ఈ కీచకులకి కానీ మానవ మృగాలకు కానీ చెక్ పడుతుందనేది మా ఉద్దేశంతో ప్రతి మహిళ, చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు మనం చూస్తూ ఉంటాం. చిన్నపిల్లల్ని చిన్న కొట్టబోతే చాలు ఎంతో అల్లరి చేస్తారు, వాళ్ళు కొట్టినంత అల్లరి చేస్తారు. మరి అదే విషయంలో తమపై తప్పులు జరుగుతున్నప్పుడు వాళ్ళు నోరు విప్పి గట్టిగా మాట్లాడగలిగితే, ఎదిరించగలిగితే ఈ సమాజంలో ఉన్న మానవ మృగాలకు కానీ కీచకులకు కానీ కనువిప్పు కలుగుతుంది. ఇది పదే పదే అన్ని వయసుల వాళ్ళకి మనం ఎడ్యుకేట్ చేయాలి. చేస్తే సమాజంలో, ఎందుకంటే మహిళ మౌనం అది అంగీకారంగా చేస్తారు కొంతమంది. ప్రతిరోజు ఒక కీచకుడు వెంటబడుతూ ఉంటాడు, దాన్ని మౌనంగా వదిలేస్తూ ఉంటే దాన్ని అంగీకారంగా తీసుకుంటున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి మొదటి రోజునే మనం దాన్ని మొగ్గలోనే తుంచివేయకపోతే ఈ అకృత్యాలకు పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీనిపై ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఎన్నో పథకాలని ఆర్టీసీ బస్సుల మీద, ఆర్టీసీ బస్ స్టాండ్లోనూ, రైల్వే స్టేషన్స్లోనూ రాస్తారు. కానీ ఈ మహిళా సంరక్షణ గురించి కానీ వారికి సంబంధించిన ఎటువంటి ఈ ప్రమాదకరమైన ఇవి నెంబర్లు, ప్రమాదంలో ఉన్నప్పుడు పోలీసులకు చేరవేయవలసిన నెంబర్లు కానీ ఏవి కూడా ఎక్కడా కూడా స్కూళ్ళల్లో కానీ ప్రదర్శించబడవు. ఈరోజు అన్ని స్కూళ్ళల్లోనూ, అన్ని సినిమా థియేటర్స్లోనూ, విద్యాలయాల్లోనూ మహిళల పట్ల అవగాహన ఉన్న చట్టాల గురించి, మహిళలకు రక్షణగా ఉన్న ఫోన్ నెంబర్ల గురించి, ఈ యాప్ల గురించి ప్రభుత్వం చొరవ తీసుకుని అవగాహన కల్పించాలనే ఈ మహిళా గర్జన ప్రారంభించడం జరిగింది. Thank you.